అటు పక్కనండి.
13,000, 13,000, 13,000, 100, 100, 200, 300, 400, 500, 500, 13,500, 13,500, 600, 600, 6 పాతికే, 6 పాతికే, 650, 650, 650, 75, 75, 675, 13,675 రూపాయలు. 675, 675, 675, 7 రూపాయలు, 7 రూపాయలు, 720, 725, 725, 725, 725, 8 రూపాయలు, 8 రూపాయలు, 8 పాతికే, 8 పాతికే.
దేశం అంతా ఒక సిస్టమ్ ఉంటే, ఇక్కడ ఒక్కడ ఒక సిస్టమ్ ఉంటే వ్యాపారం ఎట్లా వర్కౌట్ అవుతుంది?
9 రూపాయలు, 9 రూపాయలు.
ఊర్లోనే ఒక సిస్టమ్ ఊర్లోనే ఒక సిస్టమ్ ఉంటే ఇక్కడ ఒక సిస్టమ్ పెడితే వ్యాపారాలు ఎట్లా రైతుల మడగుడిపే పనులు చేసేయి.
13,900. 900, 900,
మాట్లాడుకోవాలి, ఇటు మాట్లాడేది.
ఏం పర్లేదు, నష్టం లేదు.
900, 900, 900, 900, 900, 900, 900, 13,900.
ఏంటన్నా? ఏది సెక్రటరీ గారు?
900, 900, 900, 900, 900.
జెండా పెట్టి పోతారు. ఇక్కడ మా సమస్యలు అర్థం కావుగా చెప్దామని అందరిలోనే.
900 గారు రాని ఆర్సీ గారు 900 ఇక్కడ 900 బాబు 14,900.
13,900.
13,900, 13,900 దో.
కొట్టేయండి.
900, 900, 25 బస్తాలు.
14,000 అని గిరి కొట్టేయండి.
ఎందుకమ్మా జెండా వస్తుంది నువ్వు చెప్పుడేది?
14,000.
ఎవరు అన్నాడా?
14,000 దో, 14,000 త్రీ.